ఒంటరిగా ఉన్న మీనా దగ్గరికి బాలు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. ఇన్ని రోజులు ఒక్క రూపాయి కూడా పంపని ఆ రోహిణి వాళ్ళ నాన్న ఇప్పుడు ఇలా ఇన్ని లక్షలు పంపించారు అంటే, అది కూడా జైలుకి వెళ్ళాక పంపించారు అంటే నాకేదో డౌట్ వస్తుంది. ఇద్దరూ కలిసి ఏదో గూడుపుటాని చేస్తున్నారు అని అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు బాలు. ఇక అందరూ కలిసి డైనింగ్ టేబుల్ దగ్గర డిన్నర్ తింటున్నప్పుడు బాలు మనోజ్ని లక్షలు మింగినోడు అని తిడుతూ ఉంటుంటే మనోజ్ మిగతా 15 లక్షలు నా అకౌంట్లో పడ్డాక అప్పుడు నీ పని చెప్తాన్రా అంటూ చిటికలు వేస్తూ ఉంటాడు. దాంతో బాలు, మీనా మీ అమ్మ నీకు డబ్బులు ఇవ్వాలంటే ఎవరికి ఇస్తుంది అని అడిగేసరికి మీనా నాకే ఇస్తుందండి అని చెబుతుంది. డబ్బుడమ్మా మీ అమ్మ నీకు డబ్బులు ఇవ్వాలంటే ఎవరికి ఇస్తుంది అని అడుగుతాడు బాలు. దాంతో నాకే ఇస్తుంది బాలు అని చెప్తుంది శృతి. దాంతో బాలు, మరి ముక్కు మొహం తెలియని మనిషి వీడి అకౌంట్లో డబ్బులు వేయడం ఏంటి అనేసరికి రోహిణి మనోజ్ ఇద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. కరెక్ట్గా నువ్వు మింగేసిన ఆ 40 లక్షలే ఎలా పంపిస్తున్నారు? కొంపదీసి నీ దగ్గర మింగేసిన ఆ గర్ల్ ఫ్రెండ్ గానీ ఇవ్వట్లేదు కదా అని బాలు అడిగేసరికి ఇంట్లో వాళ్ళకు కూడా ఒక్కసారిగా డౌట్ వస్తుంది. ఇక మనోజ్ రోహిణి అయితే మాత్రం ఒక్కసారిగా షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతారు. Thank you so much for watching.